హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. స్కూల్ లైఫ్ మూవీ November 28 release అవుతుందండి. ఇంకా కరెక్ట్గా 6 రోజులు ఉంది. ఈ వీడియో వచ్చేసి మన అనంతపురం అండి. అనంత ప్రజలారా, మనస్ఫూర్తిగా I love you so much. ఎందుకంటే నాకు సపోర్ట్ ఇచ్చింది, మంచి ప్రేమకి అనురాగానికి పెట్టింది పేరు. అనంతపురంలో చాలామంది ఇంట్రొడ్యూస్ ఉన్నారు, చాలామంది కళాకారులు ఉన్నారు, చాలామంది సెలబ్రిటీలు ఉన్నారు. సో చాలా ఆనందంగా ఉంది మన అనంతపురం వస్తున్నందుకు. అనంతపురం ప్రజలు ఎప్పుడు మాకు సపోర్ట్గా ఉంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో అక్కడ ఉన్న లోకల్ పేజెస్ కావచ్చు, మీమ్స్ పేజ్ కావచ్చు, సపోర్ట్ చేస్తాయని కోరుకుంటున్నాను. అలాగే మా హీరో సావిత్రి కృష్ణ అండి.
నమస్తే అందరికీ, అనంతపురం ప్రజలందరికీ నా నమస్కారాలు.
సో మా చిన్నప్పుడు హీరో షఫీ అండి, అలియాస్ రొట్టె.
అనంతపురం వాళ్ళందరికీ నా నమస్కారాలు. నేను తెలుసు కదా మీరు రొట్టాను, నేను మీ రొట్టె. మీరు కన్ఫర్మ్ స్కూల్ లైఫ్ మూవీని కన్ఫర్మ్ మా అనంతపూర్లో సపోర్ట్ చేయాలా. మన అనంతపూర్ కాదు, నా అనంతపూర్ అన్నట్టు నేను చెప్పుకుంటున్నాను. మన అనంతపూర్లో మనకు గట్టిగా సపోర్ట్ చేయాలా స్కూల్ లైఫ్ మూవీ. వాళ్ళతో ఇంకా అల్ల దొరుకుతాయి.
సో
నో అనంతపురం వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తారో చెప్పు అక్కకు.
ప్రేమ చాలా ఉంటాయి అక్కడ. ఎంతోమంది చాలా కళాకారులు ఉన్నారు.
నాకు యాక్చువల్లీ ఫస్ట్ టైం అనంతపురం రావడం. సో ఇప్పుడు
మన
మా వాళ్ళు
చెప్పడం అంటే ఇంకెలా ఉంటుందో చూడాలి.
అనంతపురంలో అంటే ఏందో చూపిద్దాం హీరోయిన్.
మన ప్రేమ చూపిద్దామండి. ఎందుకంటే అక్కడ తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, వీళ్ళు తిప్పి వాళ్ళ ప్రేమ చూపించారు. నేను చెప్పాను, మా అనంతపురం రండి, మా రాయలసీమ రండి, మా అంతే ప్రేమ ఉంటుందని చెప్పాను. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అనంతపురంలో ఉన్న మీడియా మిత్రులు కావచ్చు, పత్రికలు కావచ్చు, అలాగే మీమ్స్ పేజ్ కావచ్చు, లోకల్ పేజ్ కావచ్చు, మాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే కొలాబరేషన్ పడితే యాక్సెప్ట్ చేయండి. మన సినిమాని గెలిపిస్తే మన రాయలసీమ నుంచి 175 మంది ఇంట్రొడ్యూస్ అవుతున్నారండి. సో ఇదంతా చాలా గర్వకారణం. దీన్ని సపోర్ట్గా ఉంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ మీ మన అనంతపురం ప్రజలందరూ ఈ వీడియో 10 మందికి షేర్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై సినిమా. సో ఎక్కడ వస్తామనే విషయం చెప్పలేదు, సారీ.
చేసి
సో మనం కరెక్ట్గా 3:30 కల్లా మన అనంతపురంలో బస్ స్టాండ్లో ఉంటామండి. 3:30 to 7:30 వరకు మన అనంతపురంలో ఉంటాం. 3:30 నుంచి సాయంత్రం 7:30 వరకు మన అనంతపురంలో ఉంటాను. మమ్మల్ని కలవాలన్న వాళ్ళు కావచ్చు, సో మాకు సపోర్ట్ చేసే వాళ్ళు కావచ్చు, మేము బస్ స్టాండ్లో ఉంటాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరూ ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్.
జై సినిమా.